కావలసిన పుస్తకాలు తల్లిదండ్రులు చదివి ఇంట్లో ఉంచాలి. మంచి విషయాలు తల్లిదండ్రులు మాట్లాడాలి. ఒక పోతనగారి పద్యం తండ్రి మాట్లాడితే కొడుకు మాట్లాడతాడు. తెలుగు ఆంగ్లము ఈ రెండు భాషల గురించి దెబ్బలాడుకోవలసిన అవసరం ఉండదు. తెలుగు భాష తల్లి లాంటిది, ఆంగ్ల భాష భార్య లాంటిది. ఎవరిచ్చే సుఖం వారిచ్చే సుఖం. భార్య భార్యాస్థానంలో చాలా గొప్పది. ఆమె ధర్మపత్ని. సమస్త సుఖాలకి ఆమెయే కారణం. ఆమె వండిపెట్టిన అన్నమే కారణం. ఆమె వలననే పురుషుడు అంత సంతోషంగా జీవించగలుగుతున్నాడు. ఆంగ్ల భాష నీ ఉద్యోగానికి వాడుకో. నువ్వు తెలుగులో మాట్లాడవలసి వస్తే ధారాళంగా చక్కగా పోతన గారి పద్యాలు చెప్పు, కృష్ణదేవరాయల వారి పద్యాలు చెప్పు, మహాభారతంలో నన్నయ్య గారి పద్యాలు చెప్పు. నేను ఇది గొప్పగా చెప్పట్లేదు, మళ్ళీ చెప్తున్నాను, పరమ వినయంతో మీకు మనవి చేసుకుంటున్నా. నేను ముప్పై ఎనిమిది సంవత్సరాలు కేంద్ర ప్రభుత్వ కార్యాలయంలో పనిచేశా. ఒక సంవత్సరం క్రితమే పదవీ విరమణ చేశా. సాయంకాలం ఐదు గంటల ముప్పై